దెయ్యం ఎవరో కనిపెట్టాలి రే, ప్లీజ్ రా రే, ఒక్కసారి రారా.
ఓకే.
ఇదే లాస్ట్ వీడియో. ఏదిరా ఏదిరా అది?
ఏదిరా అది? ఏదిరా? ఇక్కడే చూసింది.
ఏదిరా
మరి మాయమైపోయాడు రా వాడు. దెయ్యం మాయమైపోయిందిరా, నా భయం వస్తుంది.
ఏదిరా అది? రే ఇప్పుడే ఏడేరా నేను చూసింది. రే పారా రే, పైకి వెళ్దాం పారా.
పైకి రే ఒక్కటే రారా రే.
బా ఇంకా ఒక్కటేగా. రే ఇవన్నీ కాలిపోయిందిరా.
రే చాలా పడి చేస్తున్నారు రా.
పా పైకి బా.
నేను పైకి వెళ్తున్నాను.
రే ఏందిరా అది, సింహం తలలాగా కనపడ్డది. పైకి పోదాం పండ్రా.
వెళ్ళిపోదాం రా రే.
రే పారా రే చక్రిగా, ఆ దెయ్యం ఈరోజు ఎలా అయినా కనిపెట్టాలరా. అది అక్కడి నుంచి లేదంటే పైకి ఏమైనా వెళ్ళింది అనిపిస్తుంది.
రే నాకైతే భయం లేదురా. ఇదే లాస్ట్ వీడియో చేసి వెళ్ళిపోదాం.
రే ఆడ ఎవరైనా ఉన్నారా? రే
ఎవరు రావుడు?
వెళ్ళిపోండి.
ఆడికి రా వెళ్ళేది మేము.
మీ ప్రాణానికి ఆపద.
నాకు ప్రాణాలకు ఆపద అయితే నేను ఖచ్చితంగా ఈ వీడియో చేసే వెళ్తానని చెప్పా. లాస్ట్ వీడియో ఇది. నువ్వెవరు అక్కడ?
లాస్ట్ వీడియో
వీడియో కాదు.
నువ్వెవరు?
ఎవరక్కడ?
ఎవరు నువ్వు? రే
ఏ
రే ఎవరు నువ్వు?
ఎవరు?
వెళ్ళిపోండి.